అంటే ఎంతో అదృష్టం ఉండాలన్నా ఒక అంత పవర్ఫుల్ ఇంటి పేరు నీ పేరుగా బాలయ్య బాబు గారే నామకరణం చేశారంటే స్టేజ్ మీద చిన్న విషయమా?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
వస్తా అన్న, నేను కూడా వస్తా, 2-3 సినిమాలు పడుతుంది వస్తా, ఇంటి పేరు ట్రై చేస్తావు అన్న. Thank you so much. నువ్వు అన్నావు మన ఇద్దరం గొడవ పడ్డాం, అలిగాము, ఎందుకంటే దానికి కారణం కూడా నువ్వే. 3 బ్లాక్ బస్టర్ ఆడియోస్ ఇచ్చేసావు, నెక్స్ట్ నాది వస్తుంది. నా స్వార్థం ఏంటంటే మిగతా వాటికన్నా నాది బెటర్గా ఉండాలి, ఇంకొంచెం పెద్ద గీత గీయాలని. దాంతో నా టార్గెట్ అఖండ అన్న, హానెస్ట్గా అందరికీ చెప్పేస్తున్నా. అఖండ నేను షూటింగ్ నుంచి, వాల్తేరు వీరయ్య షూటింగ్ నుంచి సెకండ్ షోకి వెళ్ళా, మిస్ అవ్వకూడదు బాలయ్యబాబు గారి సినిమా అని. నైట్ అది 11:10 షోకి తీసుకున్నా. వెళ్ళేసరికి సినిమా వస్తుంది, విజిల్స్ వేస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. ఎక్కడో తెలియకుండా ఒక చోట పొద్దున్నుంచి 5ంటికి లేవటం వల్ల తెలియకుండానే మెల్లగా కళ్ళు అలా వెళ్ళబోయినాయి. బొమ్మ కండ అనగా ఉలిక్కి పడేసా. ఆ లెగవటం లెగవటం మళ్ళీ కళ్ళు మూస్తే ఒట్టు బాబు. అంత అంటే స్పీకర్లు కాదు, నిద్ర కూడా పోగొట్టావు నువ్వు. అంత అంటే ఒక డైరెక్షన్ ఫుల్ హోల్ డే చేస్తే ఎలా ఉంటుందో నీకు తెలుసు. లవ్ you అన్న. అంటే నేను ఆల్రెడీ పీకాను కదా, నన్ను కరెక్ట్ చేయొద్దు అని ఉంటే ఈరోజు నా ఇన్పుట్స్ నిజంగా ఉండుండే కాదు. లాస్ట్ మినిట్లో కూడా 12th release అంటే 9th 8th morning కూడా నాకు ఒకటి అనిపిస్తుంది అన్న అనగానే 5 నిమిషాలు వెళ్ళి బయట విజిల్ వేసుకొని నేను సెట్ చేస్తానని మళ్ళీ సెట్ చేసి చూపించావు. లవ్ you అన్న. మన జర్నీ ఇలానే కొనసాగుద్ది. నందమూరి తమనన్న, ఎన్బీకే తమనన్న అండ్ యుగంధర్జీ, thank you so much యుగంధర్జీ. ఈ రోజున మాస్టర్ పీస్ అంటున్నారన్న, ఒక కల్ట్ క్లాసిక్ అంటున్నారన్న, ప్రజలందరూ రకరకాలుగా బిరుదులు ఇస్తారన్న. నా విజన్కి మీ విజన్ తోడవటం, నేను ఎంత బ్లైండ్గా నమ్మానంటే లాస్ట్ 20 డేస్ అయితే సెల్లోనే చూసేవాడిని నేను. మొత్తం మీరే కేర్టేక్, మీరు మీ టీం రోహిత్ అండ్ మధు, మీరందరూ తమ్ముళ్ళు. యుగంధర్జీ thank you so much. నా ట్రస్ట్ని మీరు నిలబెట్టుకున్నందుకు నా హోల్ హార్టెడ్గా thank you so much యుగంధర్జీ, love you so much.